దర్శకుల గురించి హీరోలు గొప్పగా చెప్పడం వేరు, మళ్ళీ మళ్ళీ కలిసి పనిచేయాలని అనుకోవడము వేరు. కానీ ప్రొడక్షన్ హౌస్ ఒక దర్శకుడి వల్లే మా సంస్థ ఈ స్థాయిలో ఉందని చెప్పడం వేరు. రామ్ చరణ్ దిల్ రాజు గేమ్ చేంజర్ కాంట్రవర్సీలో ప్రముఖంగా వినిపిస్తోంది డైరెక్టర్ అనిల్ రావిపూడి పేరు. ఇంతకీ ఆయన ఏం చేశారు? పటాస్ తెరకెక్కించిన నిర్మాతలకు thanks చెప్పుకోవాలి, వాళ్ల వల్లే మాకు అనిల్ రావిపూడితో పరిచయం ఏర్పడింది అని సంక్రాంతికొస్తున్నాం ఈవెంట్లో శిరీష్ చెప్పిన మాటలను ఇప్పుడు మళ్లీ వైరల్ చేస్తున్నారు నెటిజన్లు.
అనిల్, ఫస్ట్ నేను thanks చెప్పాల్సింది ఎన్టీఆర్ ఆర్ట్స్ హరి గారికి. ఆయన లేకపోతే ఆ ఆ రోజు మేము పటాస్ అనే సినిమా చూడకపోతే అనిల్ మాకు ఈరోజు లేడు. ఆ రోజు సినిమా చూడడం, ఆ సినిమా చేయడం, ఆ రోజు మా కాంపౌండ్లోకి వచ్చిన అనిల్ని అనిల్ని మేము బయటకు పోనివ్వడం లేదు. మేమంటే అంత ఇష్టమేమో, ఆయన కూడా పోవాలనుకోవడం లేదు.
అనిల్ రావిపూడికి కూడా తమ సంస్థతో అంతే అనుబంధముందన్నది ఆయన మాటల ద్వారా అందరికీ బాగా అర్థమైన విషయం. ఇకపై కూడా అనిల్ రావిపూడి తమ సంస్థలో వరుసగా సినిమాలు చేస్తారని రీసెంట్గా కూడా క్లారిటీ ఇచ్చారు శిరీష్. సంక్రాంతికొస్తున్నాం సక్సెస్ తమ సంస్థకు అత్యంత అవసరమైన సందర్భంలో వచ్చిందని చెప్పారు. ఇండస్ట్రీకి దొరికిన ఆణిముత్యమంటూ అనిల్ రావిపూడికి శిరీష్ ఇచ్చిన సర్టిఫికెట్ కూడా వైరల్ అవుతోంది. ఇకపై అనిల్ కెరియర్లో ఓ సినిమా బయట చేస్తే ఇంకో సినిమా దిల్ రాజు సంస్థలో చేస్తారని, తమ జర్నీ కంటిన్యూ అవుతుందని తెలిపారు. పనిలో పనిగా మెగా అనిల్ గురించి కూడా చెప్పేశారు శిరీష్. రీసెంట్గా నార్త్లో ఓ స్కెడ్యూల్ చేశారు మెగాస్టార్. ఈ స్కెడ్యూల్ని అనుకున్న దానికన్నా ముందే ర్యాపప్ చేసేశారు. దానివల్ల నిర్మాతకు కొన్ని లక్షలు మిగులుతున్నాయన్న అనిల్ క్యాలిక్యులేషన్కి ఫిదా అవుతున్నామన్నది శిరీష్ మాట. ఇలాంటి డైరెక్టర్లు మరింత మంది వస్తే బావుండంటున్నారు ఇండస్ట్రీ జనాలు.